Welcome back to our channel my soul style. This is ఇది ఓట్స్ అండి. ఓట్స్ నేను ఒక మీకు రేపటి నుంచి మెజర్మెంట్ కూడా నేను చూపిస్తాను. ఒక కప్పుతోటి ఓట్స్ వేసుకున్నా, ఇందులోకి పంప్కిన్ సీడ్స్ వేసుకున్నా, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నా, సబ్జాలు వేసాను ఇందులోకి, ఇంకా గ్రౌండ్ నట్స్ అంటే పల్లీలు అవి వేసాను. ఇంకా తర్వాత ఏం వేసానంటే కిస్మిస్ వేసాను ఇందులోకి. ప్రస్తుతానికి ఇందులో ఉన్నవి అవి మాత్రం ఉన్నాయి. ఇంకా సియా సీడ్స్ వేసాను. ఇంకా దీనిలోకి రాజ్మా యాడ్ చేస్తాను, తర్వాత బాదం యాడ్ చేస్తాను. ఇప్పుడు మిల్క్ పోస్తాను దీనిలోకి, కొంచెం నానేదానికి మిల్క్ పోస్తాను. ఇంకా ఏం వేస్తాను, నేను ఏమేమి చేస్తాను మీకు చూపిస్తాను. చూసారా, అది మునిగేదాకా. అలాగే ఇందులో ఏంటి రెండు బౌల్స్ అని చూస్తున్నారు, ఇద్దరు కాబట్టి టూ బౌల్స్ ఓట్స్ స్మూదీ చేసి చూపిస్తాను. అది మునిగేంతవరకు పోసుకున్న మిల్క్ ఓట్స్ స్మూదీ. ఇంకా డేట్ లైన్ డేట్ కూడా వేద్దాము. స్వీట్ కోసం మీకు ఏమన్నా కావాలంటే నేను వేసి చూపిస్తాను అది కూడా. నేనైతే ఈరోజు నే అంటే తేనె వేద్దాం అనుకుంటున్నాను, తేనె వేస్తాను, ఇందులోకి లైన్ డేట్ వేస్తాను. డియర్ ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాను కదా, నేను చూపించాను కదా మీకు ఓట్స్, లయన్ డేట్స్, బాదం, తర్వాత గ్రౌండ్ నట్స్ అంటే పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇంకా సియా సీడ్స్, సబ్జా ఇవన్నీ ఉన్నాయి ఇందులో. ఇది నానబెట్టుకున్నా నేను, నైట్ నానబెట్టుకున్నా. ఇప్పుడు మార్నింగ్కి కొంచెం మిల్క్ కూడా వేసాను. ఇందులో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని వస్తాను నేను, స్మూదీ కోసం కాబట్టి. బనానా వేస్తున్నా నేను. ఫ్రూట్ అనేది ఆప్షనల్, అలాగా కూడా చేసుకోవచ్చు, ఫ్రూట్స్ వేసి కూడా చేసుకోవచ్చు. Any fruit, apple, papaya, mango, any any fruit. నేనైతే బనానా వేస్తున్నా. బనానా వేసి అంటే స్వీట్ కోసమని ఫ్రూట్ రెండు అయినట్టు ఉంటుంది కదా అని వేస్తున్నా. దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకొని వస్తాను, చూపిస్తాను మీకు. ఇప్పుడు ఏం వేస్తున్నాను ఇందులో కంటే తేనె వేస్తున్నా నేను. ఓకేనా, తేనె వేస్తున్నా. ఇప్పుడు మంచిగా స్మూదీ లాగా బ్లెండ్ చేసుకొని చూపిస్తా.
ఇప్పుడు మంచిగా బ్లెండ్ చేసుకొచ్చాను. ఇందులోకి వేసేసుకొని చూడండి ఎంత థిక్గా చాలా బాగుంది కన్సిస్టెన్సీ. మీరు ఇలాగా స్మూదీ అంటే ఇలా చేసుకోవచ్చు, లేదా అలాగా కూడా నానబెట్టి తినచ్చు. డైరెక్ట్గా తినడానికి కూడా బాగానే ఉంటుంది, నో ప్రాబ్లము. అయితే చాలా హై క్యాలరీ ఫుడ్ అండి ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నా నేను. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇట్లా కానీ పైన వేసుకోవచ్చు. ఏని నేను అంటే ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు మీరు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు ఇలా చేసుకోవచ్చు. చాలా హై క్యాలరీ ఫుడ్ అవుతుంది ఇది. చాలా మంచిగా నేను బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను. పొద్దు పొద్దున్న ఇంకా క్యారీ లంచ్ బాక్స్ అవంతా లేకుండా మనం బయట అంటే బయటికి ఎక్కడికైనా వెళ్తాం కదండి, బయట ఊర్లకి టూర్లకి, అలాంటప్పుడు అప్పుడు మనకి ఫుడ్ అవైలబుల్ లేదు, మంచి ఫుడ్ ఏమన్నా దొరకలేదు, మరి ఏం తినాలా, అలాంటప్పుడు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదు, మన దగ్గర స్టఫ్ ఉంటే ఒక బాక్స్ ఉంటే బాక్స్లో కొంచెం ఇవన్నీ వేసేసి నానబెట్టి ఉంచుకుంటే సరిపోతుంది అంతే. అలా డైరెక్ట్గా మిక్స్ చేసేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి, ఇలా మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. మన్ మనం ఫుడ్ని రీప్లేస్ చేయొచ్చు దీంతో. అసలు ఇంక ఎలాంటి ఫుడ్ అవసరం లేదంట. మార్నింగు లంచ్ టైం దాకా ఇది సరిపోతుంది, ఫుల్గా టమ్మీ ఫుల్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది, మంచి ఎనర్జీ ఉంటుంది. ఓకేనా? Thank you అండి, thank you thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మీకు కనుక నచ్చుంటే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.